హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక కొత్త పథకానికి అయితే శ్రీకారం చుట్టారు. ఈ పథకం కింద ఏప్రిల్ 1 నుంచి రేషన్ కార్డుదారులందరికీ సన్న బియ్యం అయితే పంపిణీ చేయనున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే, తెలంగాణ రాష్ట్రంలో మరొక కొత్త పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో జరిగిన కార్యక్రమంలో రేషన్ కార్డు లబ్ధిదారులకు సన్నబియ్యం పంపిణీ చేశారు. ఇకపై రేషన్ షాపుల్లో సన్నబియ్యం అందచేయనున్నారు. ఏప్రిల్ 1 నుంచి ఈ పథకం రాష్ట్ర వ్యాప్తంగా అమలు కానుంది. దీంతో 3.10 కోట్ల మందికి ఈ పథకం కింద లబ్ధి చేకూరనుంది. 10 లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు అందజేయనున్నట్లు ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. సో ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వాళ్ళందరికీ ఏప్రిల్ 1 తారీఖు నుంచి ఈ సన్నబియ్యం పంపిణీ అయితే చేస్తారు.